ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ టోర్నీకి ముందు మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీల సిరీస్ కోసం న్యూజిలాండ్ క్రికెట్ టీం భారత పర్యటనకు వచ్చింది. జనవరి పదకొండున వడోదర వేదికగా జరిగే తొలి మ్యాచ్తో కివీస్ టూర్ ప్రారంభం కానుంది. ఇప్పటికే న్యూజిలాండ్ భారత్ చేరి ప్రాక్టీస్ మొదలుపెట్టింది. ఈ వన్డే సిరీస్ కు న్యూజిలాండ్ కీలక ఆటగాళ్లు మిచెల్ శాంట్నర్, టామ్ లాథమ్, రచిన్ రవీంద్రలు దూరంగా ఉన్నారు. దాంతో మైఖేల్ బ్రేవ్లెస్ కు కెప్టెన్సీ బాధ్యతలు దక్కాయి. అయితే భారత్తో తలపడే న్యూజిలాండ్ వన్డే జట్టులో భారత సంతతికి చెందిన ఆదిత్య అశోక్ చోటు దక్కించుకున్నాడు. అతని స్వస్థలం తమిళనాడులోని వేలూరు. ఆదిత్యకు నాలుగేళ్లున్నప్పుడే అతని తల్లిదండ్రులు న్యూజిలాండ్కు వలస వెళ్లారు. ఆదిత్యకు తన తాతతో చక్కటి అనుబంధం ఉంది. మరణించిన తన తాతకు గుర్తుగా బౌలింగ్ చేసే తన చేతిపై సూపర్ స్టార్ రజనీకాంత్ నా దారి రహదారి అనే డైలాగ్ను తమిళ అక్షరాలతో టాటూ వేయించుకున్నాడు. ఈ సినిమాను ఆదిత్య తన తాతతో కలిసి చూశాడు. ఇరవై మూడేళ్ల ఆదిత్య అశోక్ తన సెలవు దినాల్లో తరచూ భారత్కు వచ్చేవాడు. అయితే గత ఏడాది పర్యటన మాత్రం అతనికి ప్రత్యేకంగా నిలిచిపోయింది. కొన్ని వారాల పాటు చెన్నైలోని సిఎస్కే అకాడమీలో అతను కొంతకాలం శిక్షణ తీసుకున్నాడు. దాంతో అతనికి ఇక్కడి పిచ్ కండిషన్స్ పై పట్టు లభించింది. ఈ క్రమంలోనే New Zealand cricket board Aditya అశోక్కు అవకాశం కల్పించింది. ఆదిత్యకు ఆల్ టైమ్ ఫేవరెట్ స్పిన్నర్ దివంగత లెజెండ్ షేన్ వార్న్. అయితే న్యూజిలాండ్ జట్టులో తన సీనియర్ మరో భారతీయ మూలాలున్న స్పిన్నర్ ఇష్ సోదీతో తనకు ఉన్న అనుబంధాన్ని ఆదిత్య ప్రత్యేకంగా చెప్పుకున్నాడు. కాగా ఈ టూర్లో ఆదిత్యపైనే అందరి చూపు ఉంది. కివీస్ దేశవాళీ క్రికెట్లో రాణిస్తున్న ఈ యువ స్పిన్నర్ తన స్పిన్ మ్యాజిక్ చూపించేందుకు భారత్తో సిరీస్ గొప్ప అవకాశంగా చెప్పొచ్చు.